చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలు తెలుగుదేశం ఎప్పుడు వస్తుంది, ఈరోజు చూస్తుంటే జన సునామీగా ఉంది. ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూటమి ఏర్పరచుకొని జనసేన మిత్రపక్షాలు మూడు కలిసి ప్రభంజనం ఏర్పాటు చేసి రాబోయే ముఖ్యమంత్రి ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు అనే దానికి ఇదే ప్రభంజనం అని నేను చెప్పగలను. ఏదేమైనా రాష్ట్రం కూడా ప్రజలందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలే కాకుండా జిల్లా ప్రజలు, తాలూకా ప్రజలు, గ్రామ ప్రజలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అయితేనే రాష్ట్రం బాగుంటుంది అనే దానికి ఇదే నిదర్శనం అని చెప్పొచ్చు. ఈరోజు చూస్తుంటే గుంతకల్ నియోజకవర్గంలో ప్రభంజనం ఏర్పడింది. నిన్ననే చూశారు, నిన్న ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బస్సు యాత్రలో వచ్చినా కూడా ఎక్కడ కూడా స్పందన లేకున్నట్లయింది. ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎంత ప్రభంజనం ఉందో ఈరోజు ఈ మన ప్రజావాహికనే మనకు తెలిసిపోతుంది. రాబోయే ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ప్రత్యేకంగా, అదేవిధంగా జనసేన బీజేపీ మద్దతుతో ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే దానికి ఇది స్పష్టంగా అర్థమవుతుందని చెప్పగలను నేను. వెహికల్స్ చాలా విచిత్రంగా స్పందన, వాళ్ళు వాళ్ళే సొంతంగా మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మద్దతు తెలపాలా, ఆయన తెలిపిన వ్యక్తి ఈరోజు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా గుమ్మనూరు జయరాము, అదేవిధంగా అనంతపురం అనంతపురం ఎంపీ అభ్యర్థిగా అన్న అంబికా లక్ష్మీనారాయణ ఈరోజు ఇద్దరు కలిసి ఈరోజు మన అనంతపురం జిల్లాలో ఉమ్మడి జిల్లాగా మొత్తం రాయలసీమలో అన్ని విధాలుగా తెలుగుదేశం జెండా రెపరెపలాడిస్తామని చెప్పేసి ఈరోజు చెప్ప స్పష్టంగా చెప్పగలను. మొట్టమొదటిసారిగా బాటసూకులమ్మ దర్శనం చేసుకుని, అదేవిధంగా కసాపు మణికంఠ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని ఈరోజు ఈ ప్రభంజనం మొదలు పెడతామని చెప్పి.
నాయకులు నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, నందమూరి బాలకృష్ణ గారు, రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారి ఆదేశాల మేరకు వాళ్ళ ఆశీర్వాదంతో ఈరోజు అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ పోటీ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి వారందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు చూస్తున్నాం. ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమాన్ని ఈరోజు బాట సుంకులమ్మ దేవస్థానం దగ్గర పూజ చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరదామని చెప్తే జనం సునామీలాగా వచ్చేసి మండు టెండ సైతం మండు వెన్నెలగా భావించి ఈరోజు ప్రజలందరూ ఉత్సాహంగా ఈ కార్యక్రమం పాల్గొనడం జరుగుతుంది.
ఇంకా ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు ఎలక్షన్లో మనము బటన్ నొక్కేసి తెలుగుదేశం పార్టీ గెలిపిద్దామా, నందమూరి మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చూసుకుందామనే ఆలోచనతో ప్రతి ఒక్కరు రావడం జరిగింది. మనం గమనిస్తున్నాం, ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలందరూ కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి అన్ని రకాల వర్గాలన్నీ కూడా మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువత కానీ, రైతులు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఎన్నో రకాలైనటువంటి అవమానాలకి, అదే రకంగా అనేక దాడులకి గురి అయ్యి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జనంతా కూడా ఒక నరకాన్ని చూపిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ నరకం నుంచి బయటపడాలి, తర్వాత ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మళ్ళీ కాపాడుకునే లక్ష్యంతో ఈ రోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ సమయం రానే వచ్చింది. తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధిస్తుంది. తద్వారా ఈ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తారని చెప్పేసి నమ్మకంతో ప్రజలందరూ కూడా ఈ రోజు ఎంత పెద్ద ఎత్తున తరలించి రావడం జరిగింది.